తన క్యాబిన్లో కూర్చొనున్న గురునాథం కమీన్ అన్నాడు. డోర్ తెరుచుకుంది. ఓ 70 ఏళ్ల ముసలాయన డోర్ తెరుచుకుంటూ వస్తూ గురునాథంకి నమస్కారం సార్ అన్నాడు. ఆ ముసలాన్ని చూడగానే గురునాథంకి టక్కున తన బ్రెయిన్లో తన టీనేజ్ కూతుర్ని ఆ ముసలాడు కసి కసిగా బ్యాటింగ్ చేస్తున్నట్టు ఆలోచన వచ్చేసింది. ఇంతలో ముసలాడు కుర్చీలో కూర్చొని మళ్ళీ సార్ అంటూ నమస్కారం పెట్టాడు. ఈ లోకంలోకి వచ్చిన గవర్నమెంట్ ఆఫీసర్ గురునాథం ఆ పెద్దాయన సమస్య విని, సరే నేను సాల్వ్ చేస్తాను వెళ్ళండి అని పంపించారు. మళ్ళీ గురునాథం ఆలోచనలో పడ్డాడు. ఈ మధ్య నాకు వింత వింత శృంగార కోరికలు ఎక్కువైపోతున్నాయి అనుకున్నాడు. ఇక డ్యూటీ హవర్స్ ముగియగానే తన కారులో వెళుతున్న గురునాథం ప్లే గ్రౌండ్ వైపు చూశాడు. అక్కడ కొద్దిమంది వయసులోకొచ్చిన అబ్బాయిలు ఆడుకుంటూ కనిపించారు. వారి వైపే చూస్తూ ఒక అందమైన అబ్బాయి వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. వెంటనే డ్రైవర్ని కారు ఆపమన్నాడు. డ్రైవర్ కారు ఆపాడు. ఆ అబ్బాయి వంక చూడగానే తన తలకాయలో తన అందమైన భార్యను ఆ పిల్లాడు చుర్రుకుంటున్నట్లు, ఎక్కడెక్కడో తడిమేస్తున్నట్టు, తన భార్య ఆ పిల్లాడు స్వర్గసుఖాలు అనుభవిస్తున్నట్టు ఊహించుకునేశాడు. ఇంతలో డ్రైవర్, సార్ ఇక్కడెందుకు సార్ నిలబెట్టమన్నారు అన్నాడు. వెంటనే తేరుకున్న గురునాథం, ఏమీ లేదు, మా రిలేషన్లో అబ్బాయి ఉన్నట్టున్నాడు, ఆ అబ్బాయి వాళ్ళ నాన్నతో పని ఉంది చెప్దామని అనుకున్నాను, సర్లే పద అంటే ముందుకు పోనిచ్చాడు డ్రైవర్. ఇక ఇంటికి చేరుకోగానే తన అందాల భార్య గురునాథం కోసం ఎదురు చూస్తూ ఉంది. తన భార్యను చూడగానే తన కళ్ళ వైపే చూస్తూ ప్రేమగా హత్తుకున్నాడు గురునాథం. ఇంతలో లోపల నుంచి తన 18 ఏళ్ల కూతురు డాడీ అంటూ బయటకు వచ్చింది. తన ఇంకో చెయ్యి చాచాడు. కూతురొచ్చి ఒళ్ళో వాలిపోయింది. ఇక రాత్రి 9 అవుతుండగా గురునాథం తన బెడ్రూమ్లో భార్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంతలో తన భార్య వస్తూ ఉంది. తన భార్య వంకే చూశాడు. తల నిండా పూలు పెట్టుకొని ఉంది. ఒక నైటీ వేసుకొని వస్తోంది. అలా చూస్తున్న గురునాథంకి తన భార్యని ఎవరెవరో అనుభవిస్తున్నట్టు మనసులో మెదిలింది. ఇక పక్కకు చేరిన గురునాథం భార్య సుమతి గురునాథం కేసి గట్టిగా హత్తుకొని గురునాథం గుండెల మీద తలపెట్టి మాట్లాడుతూ ఉంది. కానీ గురునాథం ఆలోచనలు వేరే వైపు వెళుతూ ఉన్నాయి. నాకెందుకు ఈ మధ్య ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి? తన భార్యని కూతుర్ని వేరే వాళ్ళు చేస్తూ ఉండడం ఇలా ఊహించుకుంటూ ఉన్నాడు. ఇలా ఊహిస్తున్న గురునాథం తన భార్య సుమతితో కలుస్తున్నా పెద్ద థ్రిల్గా ఏం అనిపించట్లేదు. అదే సుమతిని ఎవరైనా అబ్బాయి చేస్తూ ఉంటే చూడాలి అని కోరికగా ఉంది మనసులో గురునాథంకి. అలాగే తన కూతురు భవ్యాన్ని ఎవరైనా ముసలాళ్ళు చేస్తుంటే చూడాలి అని ఉంది మనసులో. ఇక బలంగా ఆలోచించుకున్న గురునాథం సుమతి వైపు చూశాడు. సుమతి యుద్ధానికి సిద్ధంగా ఉంది. ఇక ఆలస్యం చేయకుండా డైరెక్ట్ యుద్ధానికి దిగిపోయాడు గురునాథం భార్య సుమతితో. భార్య సుమతిని బాగా అగ్గి రాజేసి మంచి మూడ్లో ఉండగా గురునాథం కావాల్సిందే అవుట్ అయిపోయాడు. అప్పుడు భార్య సుమతి మంచి మీద ఊపు మీద ఉండడంతో గురునాథం పక్కకి ఒరిగిపోయాడు. భార్య సుమతి, ఏమైందండి ఈరోజు? రోజు నన్ను మీరు రెచ్చగొట్టి రెచ్చగొట్టి యుద్ధం చేసేవారు, ఈరోజు ఏంటి ముందుగానే ఓడిపోయారు అంది. ఇప్పుడు ఎప్పుడూ ఒకేలా చేయలేరు కదా అంటూ ఇక నువ్వు పడుకో అన్నాడు. ఇక చేసేదేమీ లేక సుమతి అటు తిరిగి పడుకుంది. నిద్ర పట్టక గురునాథం లేచి అలా బయటకి వచ్చాడు. బయటకొచ్చి బుర్ర వేడిగా ఉండటంతో దమ్ము లాగిద్దామని వచ్చాడు. చూస్తే అయిపోయాయి సిగరెట్లు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తుండగా వాచ్మ్యాన్ కనకయ్య తలలో మెదిలాడు. ఇక ఆలస్యం చేయకుండా కింద గ్రౌండ్ ఫ్లోర్లో నిద్రపోతుంటాడు కనకయ్య అనుకొని లిఫ్ట్ ముందర చేరాడు. ఇప్పుడు అయినా లిఫ్ట్ ఎందుకులే, నడుచుకుంటూ వెళ్దామంటూ చిన్నగా నడుచుకుంటూ కిందికి వచ్చాడు. కనకయ్యను చూస్తే ఎక్కడా కనిపించట్లేదు. ఇక తనకిచ్చిన రూమ్లో నిద్రపోతున్నాడేమో అని తలుపు ముందుకు వచ్చాడు. ఆ తలుపు ఓరగా వేసింది. లోపల నుంచి ఏవో సన్నని మూలుగులు వినిపిస్తున్నాయి. గురునాథంకి ఆత్రం ఎక్కువైపోయి కొద్దిగా తలుపు తెరిచి చూశాడు. చూసి లోపల జరుగుతున్న దృశ్యాన్ని అలాగే కళ్ళు పెద్దవి చేసి చూశాడు. వాచ్మెన్ కనకయ్య ఊగిపోతున్నాడు దయ్యం పట్టిన వాడిలా. వాడు చేస్తున్న పనిని చూసి మరింత కళ్ళు పెద్దవి చేసి చూడసాగాడు. కనకయ్య మోకాళ్ళ మీద కూర్చొని తన తమ్ముడితో వాడికి వాడే యుద్ధం చేసుకుంటూ ఉన్నాడు. ఆ దృశ్యం చూసిన గురునాథం తలలో టక్కున ఒక ఆలోచన వచ్చింది. పాపం కనకయ్య ఆడది లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు అని గురునాథం తలలో తన కూతురు భవ్య గుర్తుకు వచ్చి ఇక వెంటనే భవ్యతో కనకయ్య యుద్ధం చేస్తున్నట్టు తన కళ్ళల్లో కదలాడింది. కనకయ్య భవ్యాని ఎక్కడ పడితే అక్కడ తడుముతున్నట్టు, భవ్య అధరామృతాన్ని తాగేస్తున్నట్టు, భవ్యతో స్వర్గ సుఖాలు చూస్తున్నట్టు గురునాథం ఊహించుకునేశాడు. ఇక కనకయ్య చేస్తున్న యుద్ధం ఆగిపోవడంతో ఇక మెల్లగా అటు నుంచి గురునాథం తన రూమ్కి పారిపోయాడు. ఇక తెల్లారి నిద్ర లేచిన గురునాథంకి భార్య ఎదురుగా కాఫీ గ్లాస్తో ఉంది. భార్యను చూస్తూ కాఫీ గ్లాస్ అందుకున్న గురునాథం వెంటనే సుమతితో, నాకు చాలా బోర్ అనిపిస్తోంది, మనం ఎక్కడికైనా ఒక 3 రోజుల టూర్కి వెళ్దామా అన్నాడు. ఆ మాటకి సుమతి చాలా సంతోషించి, వెళ్దామండి, చాలా సంతోషంగా ఉంటుంది, వెళ్దాం అంది. ఆఫీస్కి 3 రోజులు సెలవులు పెట్టేసి ఇక టూర్కి వెళ్ళాలి అని నిర్ణయించుకున్న గురునాథంకి ఎక్కడికి వెళ్తే బాగుంటుందా అనుకొని ఇక గురునాథం కూతురు భవ్య భార్య సుమతితో పాటు వాచ్మెన్ కూడా తీసుకొని వారు బెంగళూరులో కొన్ని ప్లేసులు చూడాలని బయలుదేరి వెళ్ళారు. అక్కడ ఒక హోటల్కి చేరగానే ఒక ఫ్యామిలీ రూమ్ బుక్ చేసుకున్నారు. ఆ రూమ్లో 2 బెడ్రూమ్లు, ఒక హాలు మాత్రమే ఉంది. ఒక రూమ్లో సుమతి, గురునాథం ఉంటారు. ఇంకొక రూమ్లో భవ్య ఉంటుంది. ఇక వాచ్మెన్ కారులోనే ఉంటాడులే అనుకుంది సుమతి. కానీ గురునాథం వచ్చి హాల్లోనే ఉండమన్నాడు. ఇప్పుడు సుమతి కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో అని మనసులో అనుకుంది. మళ్ళీ సర్లే ఎప్పుడు ఉండే మనిషి కదా అని గుమ్మ ఉండిపోయింది. బట్టలు మార్చుకుంటున్న సుమతి వంక గురునాథం చూసి ఇప్పుడు రూమ్లోనే ఉన్నావు కదా అంటూ ఒక నైటీని చూపించి ఇది వేసుకో అన్నాడు. ఇదా చాలా పలుచుగా ఉందండి అంది. పర్వాలేదులే అన్నాడు. సరే అని వేసుకుంది. ఇక లోపలున్న లోదుస్తులు కూడా తొలగించేసి వేసుకోమన్నాడు. చిచి బాగోదండి అంది. పర్వాలేదులే అన్నాడు.